సాయి బృందావనం నాగార్జున సాగర్ హైవేపై ట్రిపుల్ ఆర్ కు సమీపంలో సాయి బృందావనం farm land plots venture. Resort మరియు కాటేజ్, క్లబ్ హౌస్లతో పాటు ప్రతి ప్లాట్లో శ్రీగంధం, మామిడి, తైవాన్ జామ, కొబ్బరి, మ్యాంగో ఇలా ఇరవై ఐదు రకాల పండ్ల మొక్కల ప్లాంటేషన్తో కలకలలాడే సాయి బృందావనం ఫామ్ ల్యాండ్ వెంచర్. ఉత్తమ శ్రేణి ఆవులతో గోశాల ఏర్పాటు, ఫుల్ వాటర్ ఫెసిలిటీ కలిగిన water sumps, servants, security and labour rooms, electricity ఏర్పాట్లతో హై క్వాలిటీ సీసీ కెమెరాల పర్యవేక్షణలో సాయి బృందావనం ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ వెంచర్. యాభై ఎకరాల విస్తీర్ణం, అందమైన లొకేషన్, ప్రశాంతమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి, వీకెండ్స్ లో ఫ్యామిలీతో సేదతీరడానికి, ఆనందంగా ఆహ్లాదకరంగా గడపడానికి అనువైన ఫామ్ ల్యాండ్ ప్లాట్స్. త్రిబుల్ ఆర్కు అతి చేరువలో రాబోయే ఐదు సంవత్సరాల్లో మీ ఇన్వెస్ట్మెంట్ కి ఊహించని విధంగా రిటర్న్స్ పెరిగే ప్లాట్స్ ఇవి. సాయి బృందావనం ఫామ్ ల్యాండ్ ప్లాట్ యజమానులకు సభ్యత్వంలో భాగంగా ఈ వెంచర్ అందిస్తున్న ప్రత్యేకతలు: swimming pool, kitchen, security, maintenance team, barbecue station, kids play zone, rain dance, guest కాటేజీలతో కూడిన లగ్జరీ రిసార్ట్ ఫెసిలిటీస్. పన్నెండు సంవత్సరాల పాటు కంపెనీ నిర్వహణలో మీకు అందుబాటు బడ్జెట్లో నూట ఇరవై ఒక గజాలు కేవలం ఆరు లక్షలకు సూపర్ ఫెసిలిటీస్ తో అందిస్తున్న వెంచర్ సాయి బృందావనం. అన్ని లీగల్ ఫార్మాలిటీస్ తో చింతపల్లికి అతి చేరువలో మిమ్మల్ని ఆకట్టుకునే farm land venture Sai Brindavanam, very near to Chintapalli Sagar highway. Sai green city ముప్పై నాలుగు ఎకరాల్లో శ్రీగంధం ప్లాంటేషన్ తో ఫామ్ ల్యాండ్ ప్లాట్స్. ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వచ్ఛమైన ప్రాణవాయువుతో వీచే చల్లని గాలులతో ఈ వెంచర్ మీకు స్వాగతం పలుకుతుంది. ఈ వెంచరులో వేసిన శ్రీగంధం మొక్కలు ప్లాట్స్ తో పాటుగా ఫ్యామిలీ సెలబ్రేషన్స్ మరియు అఫీషియల్ కార్యక్రమాల సమావేశాల కోసం community hall, swimming pool, kids park సౌకర్యం కలదు. పొల్యూషన్ కి దూరంగా స్వచ్ఛమైన గాలితో ప్రశాంతమైన వాతావరణంలో కేవలం ఐదు లక్షల బడ్జెట్కే అందుబాటులో ప్లాట్స్. అందరికీ అందుబాటులో తేలికగా ఇన్వెస్ట్ చేయగల venture Sai green city. Complete legal formalities తో మిమ్మల్ని ఆకట్టుకునే గ్రీనరీ పరిసరాలతో కూడిన అందమైన లొకేషన్స్. సాయి గ్రీన్ సిటీ మీ ఇన్వెస్ట్మెంట్ కు అధిక రిటర్న్స్ తో పాటు ఫామ్ హౌస్ మెంబర్షిప్ ఇస్తున్న venture Sai Green City farm lands venture, near Chintapalli Sagar road. Sai Pragna Infra Projects Private Limited వారి మరో lavish venture Sai future city. నాలుగెకరాల విస్తీర్ణంలో నాగార్జున సాగర్ హైవేపై తక్కలపల్లి మరియు యాచారం సమీపంలో తెలంగాణ గవర్నమెంట్ ప్రెస్టీజియస్ గా చేపట్టిన ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టు సరిహద్దుకు అత్యంత దగ్గరగా తక్కలపల్లి village sixty feet B T road facing తో సాగర్ హైవేకి అతి చేరువలో సాయి ఫ్యూచర్ సిటీ వెంచర్. అన్ని లీగల్ ఫార్మాలిటీస్ తో D T C P approved venture Sai Future City. Commercial మరియు రెసిడెన్షియల్ ప్లాట్లతో స్పీడీ సేల్స్ ఉన్న project Sai future city project. గజం కేవలం పదకొండు వేల రూపాయలకు అందుబాటులో సాయి ఫ్యూచర్ సిటీ, సాగర్ రోడ్, తక్కళ్లపల్లి. మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసే వెంచర్ సాయి ఫ్యూచర్ సిటీ. మరో గచ్చిబౌలిలాగా డెవలప్ కాబోతున్న తెలంగాణ గవర్నమెంట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఫ్యూచర్ సిటీని ఆనుకుని ఉన్నదే మన సాయి future city venture, near to Sagar highway. నేడే మీ ప్లాట్ బుక్ చేసుకోండి. మీ ఇన్వెస్ట్మెంట్ కి భవిష్యత్తులో అధిక రిటర్న్స్ పొందండి. సాయి.